హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే ఎగ్ బిర్యానీ అనమాట. అసలు ఫ్లేవర్ అయితే అద్దరిపోతుంది, రెస్టారెంట్కి మించిన రుచి ఉంటుందన్నమాట. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అసలు ఫ్లేవర్ అయితే అండి, అసలు ఆ ఫ్లేవర్తోనే కడుపు నిండిపోతుంది, అంత బాగుందన్నమాట. మీరు తప్పకుండా వీడియో చేసి చూసి ఈ రెసిపీని మీరు తప్పకుండా చేసి నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు నాకు కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఎగ్ బిర్యానీకి ఒక హాఫ్ కిలో రైస్ అనమాట. ఒక అరగంట ముందే నానబెట్టేసాను అనమాట. నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఎగ్గులు అనమాట, ఒక 6 ఎగ్గులు బాయిల్ చేసేసి ఇవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ మీద అయితే చిన్న బాణలు పెట్టాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం పసుపు, కొంచెం సాల్టు, కొంచెం కారం అన్నమాట. ఇది చాలా చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్స్, ఇవి ఘాట్లు పెట్టేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ ఉప్పు కారం అనేది చప్పగా లేకుండా ఈ గుడ్లు బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి కాబట్టి ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అండి, ఒక 2-3 ఉల్లిపాయలు, అలాగే 4 టమోటాలు, ఒక 4 పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై చేసుకోవాలి. అల్లం అండి, అల్లం ముక్క పెద్ద ముక్కే తీసుకోండి. ఒక వెల్లుల్లిపాయ అనమాట. ఈ వెల్లుల్లిపాయ కూడా ఈ ఉల్లిపాయలు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొంచెం ఫ్రై అయిపోయాయి కాబట్టి ఈ టమోటాలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు అనమాట, ఇవి కూడా చక్కగా ఫ్రై చేసేసుకుందాము, మగ్గనిద్దాం అనమాట. చూసారు కదా, ఈ టమోటాలు, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు మొత్తం చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చల్లారాక మిక్సీ అయితే పట్టేసి పక్కన పెట్టేసుకుందాము. అలాగే స్టవ్ మీదండి కుక్కర్ పెట్టుకున్నాను. కొంచెం నెయ్యి అన్నమాట. నెయ్యితో చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇష్టమైన బిర్యానీ ఫ్లేవర్స్, ఒక ఉల్లిపాయ, సన్నగా తరిగిన ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయని చక్కగా అనమాట మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా, ఫ్రై అయిపోయాయి. అలాగే మనం రెడీ చేసుకున్న ఈ టమోటాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లిపాయ, మొత్తం పచ్చిమిరపకాయలు మొత్తం పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏంటంటే ఈ ఉల్లిపాయలు టమోటాలు మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఎక్కువ ఏం ఫ్రై అవ్వని అవసరం లేదండి. అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా, ఒక స్పూన్ అండి ధనియాల పౌడరు. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. మనం హాఫ్ కిలో రైస్ తీసుకున్నాం కదా, 1.5 వాటర్ పోసుకోవాలన్నమాట. మనం ఏ బౌల్తో తీసుకుంటామో దాంతోనే 1.5 వాటర్ పోసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు అన్నమాట. కొంచెం కారం, హాఫ్ స్పూన్ కారం సరిపోతుంది. చూసారు కదా, ఎసురు అయితే చక్కగా మరిగిపోయాయి అనమాట. మనం రైస్ ఏదైతే నానబెట్టుకున్నామో, కడిగి నానబెట్టానండి, ఆ రైస్ కూడా ఈ వెసుట్లో వేసేసుకొని తర్వాత మూత పెట్టేసుకున్నాము. చూసారు కదండి, మన ఎగ్ బిర్యానీ అయితే ఆల్మోస్ట్ రెడీ అవుతూ ఉందన్నమాట. అలాగే సిమ్లో పెట్టేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా. మన ఎగ్ బిర్యానీ రెడీ అయిందో లేదో ఒకసారి చూద్దామండి. చక్కగా అయితే దమ్ అయిపోయింది. ఫ్లేవర్ అయితే అద్దరిపోతుందండి. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంకంతేనండి ఎగ్ బిర్యానీ ఫైనల్గా అంతే మరి.